ఆ సమయంలో నాకు దొరికినటువంటి ఇంకొక అవకాశం భావదేవుడి దివ్యరథాన్ని అలంకారం చేసేటువంటి కార్యక్రమం నేను చేస్తూ వచ్చాను. ఆ చేసేటువంటి క్రమంలోనే నేను గమనించింది, ఆ పాత రథం ఎప్పటికప్పుడు వైర్లు వేసి లాగి కట్టి, మేకులు కొట్టి, ఆర్ఎండ్బి వాళ్ళతో సర్టిఫికేట్ తీసుకొని ఈ రథం అక్కడి దాకా వెళ్ళి వస్తుందా లేదా అని అనుమానపడుతూ, కొంచెం భయపడుతూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి క్రమంలో తప్పకుండా దీనికి మళ్ళా కొత్త రథం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఆ భగవంతుడే నాకు కల్పించాడేమో అనుకుంటాను. ఎందుకంటే ఎవరు కూడా నన్ను వచ్చి ఈ రథం కొత్త రథానికి చేద్దామని చెప్పి అడిగిన వాడు ఎవరు లేరు ఆ రోజు. నా అంతటా నేనే పూనుకొని తొలిగా 1 కోటి రూపాయలు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా శాంక్షన్ చేయించి దానికి సంబంధించినటువంటి 15 లక్షల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ ఆ రోజు మరి భావనారాయణ స్వామి గుడి ఇచ్చినటువంటి ఆ చందాల్లోంచే ఒక 7 లక్షల రూపాయలు, మరి అలాగే మన అప్పటికే హెచ్డిఎఫ్సి బ్యాంకు దానికి వచ్చేటువంటి రెంట్స్కి సంబంధించినది కొంత ఆ అకౌంట్లోంచి ఒక 4 లక్షల రూపాయలు, నేను నా సొంత డబ్బులు ఒక 4 లక్షల రూపాయలు, ఒక 15 లక్షల రూపాయలు మనం మ్యాచింగ్ గ్రాంట్ కింద కట్టి టెండర్ పిలిపించి టెండర్ కూడా అవార్డ్ చేసి పని మొదలుపెట్టారు. అంతకుముందు నా బాధ్యతకి తగ్గట్టుగానే ఆ రోజు వచ్చిన ప్రతి రూపాయి బ్యాంక్ అకౌంట్లో వేసి అకౌంట్ ద్వారానే మనం ఖర్చు పెడుతూ ప్రతి విషయాన్ని వివరంగా రాసాము. ఈ క్రమంలో ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఇచ్చారు, కొంతమంది వాళ్ళ పేర్లు ఆశించి ఇచ్చారు, కొంతమంది గుడి బాగుపడితే చాలని ఇచ్చారు, రకరకాలుగా వాళ్ళు ఇచ్చారు. ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తాను అది చేస్తుంటే ఒక రాజకీయ ఉపన్యాసం, రాజకీయ నాయకుడిగా ఒక పార్టీకి అన్వయించుకొని చెప్తే తప్పేం లేదు. రాజకీయంలో సహజంగా ఒకళ్ళనొకళ్ళు అనుకుంటాం, అవి జరుగుతూ ఉంటాయి, దానికేం లేదు. మనం ఎక్కడ ఉన్నామో, ఏ స్టాండ్లో మనం అడుగుతున్నామో తెలియాలి. కాబట్టి సత్యప్రసాద్కి 2 సార్లు ఫోన్ కూడా చేశాను, తను రెస్పాండ్ కాలే, లేకపోతే ప్రెస్ మీట్ కూడా అక్కలే, ఆయనే డైరెక్ట్గా అడిగేవాడిని, ఎందుకు అడిగి ఎందుకు చెప్పావు ఏంటన్న విషయాన్ని. ఏదైనా అన్నీ మన మంచికే. ఈరోజు ఈ విషయాన్ని ప్రజలకి మరొకసారి ఆ కమిటీ వారి తరఫున నేను ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడిగా అన్నీ కూడా చక్కగా అన్నీ జరిగాయి, ఏ ఒక్క రూపాయి వేస్ట్ కాలేదు, ప్రతిదీ కూడా బ్యాంకు ద్వారానే మనం జరిపాం. లేనిపోని అపోహలు క్రియేట్ చేయడానికి దయచేసి ప్రయత్నించద్దు.